ఆసుపత్రి యొక్క మెడికల్ బోర్డు ఇనిషియేషన్కి గాను 6,500 మెడికల్ ఆఫీసర్ ఖర్చు చేస్తున్నారు కనుక తిరిగి
వర్కింగ్ మెంబర్స్ ఉన్నారు, మీ దృష్టికి తీసుకురండి. లేదు అడ్రస్ తెలియదు అంటే మా దృష్టికి తీసుకురండి. పక్కనే ఆఫీస్ పక్కనే. ఫెసిలిటీ బాగుంది, నాకు తెలిసి లోపల కూడా నీట్గానే పెట్టున్నారు. Keep going, keep going.
Meeting ఎక్కడ?
సార్, ఒకసారి డయాలసిస్.
ప్లాన్లో నేను ఉన్నాను సార్. జనరేటర్ వచ్చిన తర్వాత బడ్జెట్ స్టార్ట్ చేస్తాం.
ఈ హాస్పిటల్లో,
నాకు తెలిసి సమస్యలు ఏమి లేవు.
ఈ హాస్పిటల్లో సార్ వైద్యులుగా పనిచేస్తుంది ముందు మీరు.
రెడీ? Okay sir.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇప్పుడు ఇక్కడ మనం వింజమూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాము. ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాల్లో వింజమూరు ఒక మండలం. మనకు వింజమూరులో ఒక సిహెచ్సి సెంటరు, సిహెచ్సి హాస్పిటల్, తర్వాత ఉదయగిరిలో ఒక సిహెచ్సి హాస్పిటల్, 2 హాస్పిటల్స్ ఉన్నాయి మనకి ఇక్కడ. రీసెంట్గా మన ఉదయగిరి మన వింజమూరు హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ స్టార్ట్ చేయడం జరిగింది. జనరేటర్ ఒకటి మనకు అవసరం ఉంది. ఆ జనరేటర్ కూడా మనకు వచ్చాక 1-2 వారాల్లో జనరేటర్ కూడా ఇన్స్టాలేషన్ కంప్లీట్ అవుతుంది. కంప్లీట్ అయిన తర్వాత మనం ఆ డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ప్రస్తుతానికి టెస్ట్ రన్ జరుగుతూ ఉంది. కొంతమంది పేషెంట్ని టెస్టింగ్ కోసం అని చెప్పి కొంత టెస్ట్ దీంతో పేషెంట్ ట్రీట్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈ రోజున రెండో కమిటీ సమావేశం ఇది. హాస్పిటల్ కమిటీ సమావేశంలో పెద్దలందరూ రావడం జరిగింది ఇక్కడికి. తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు రఘునాథ్ రెడ్డి గారు కానీ, అలాగే మన చల్లా వెంకటేశ్వర్లు గారు కానీ, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, తర్వాత ఆయన సీనియర్ నాయకులు వారు కానీ, అలాగే మన ఎంపీ గారు కానీ, మంచాల శ్రీనివాసులు గారు కానీ, మిగతా నాయకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. అలాగే మన హాస్పిటల్ ఇన్ఛార్జి కార్తిక్ కూడా ఇక్కడే ఉన్నారు. మనం ఒకసారి హాస్పిటల్ విజిట్ చేయడం కూడా జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లు విజిట్ చేసి పరిస్థితి ఎలా ఉందనేది చెక్ చేయడం జరిగింది. నాకు తెలిసి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ క్వాలిటీ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ నీట్గానే మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ. వారికి కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అదర్ దాన్ that ఇక్కడ నాకైతే మేజర్ ఇష్యూస్ ఉన్నట్టయితే నాకేమీ కనపడలేదు. ఇదే కంటిన్యూ చేయమంటున్నాం. ఇదే ర్యాపో కంటిన్యూ చేసి ఒకవేళ ఏదన్నా పేషెంట్స్ కూడా లాంగ్ వెయిటింగ్ టైం లేకుండా కూడా సజెషన్ ఇవ్వడం జరిగింది. ఎక్కువసేపు పేషెంట్స్ని వెయిట్ చేయొద్దు, లెస్ దాన్ 1 అవర్ కంటే, మోర్ దాన్ 1 అవర్ కంటే ఎక్కువ కానీ పేషెంట్స్ని వెయిట్ చేసే పరిస్థితుల్లో అపాయింట్మెంట్ బేస్ పెట్టుకొని ట్రీట్ చేయమని చెప్పడం జరుగుతూ ఉంది.
కొంత అవేర్నెస్ కూడా, గవర్నమెంట్ హాస్పిటల్ ఫెసిలిటీ కూడా దయచేసి వింజమూరు మండల వాసులకు కానీ, తర్వాత కలిగిరి మండల వాసులకు కానీ, జలదంకి కానీ, ఇక్కడ చుట్టుపక్కల వారికి కానీ నా విజ్ఞప్తి ఏంటంటే, గవర్నమెంట్ హాస్పిటల్ చక్కగా ఉంది, ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. ఇంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్ అంటే దానికి ఒక ఒరే గవర్నమెంట్ హాస్పిటల్ పోతే మనకు సరిగా ట్రీట్మెంట్ అవుతుందో కాదో, సరైన మెడికల్ ప్రొఫెషనల్స్ సార్ ఉంటారో ఉండరో, ఈ విధమైన ఆలోచన ఉండేది మనకు ఇంతకుముందు. ఆ ఆలోచన నుంచి మనం బయటకు రావాల్సిన అవసరం ఉంది. సర్వీసెస్ అన్నీ ఉన్నాయి దాదాపుగా, అంటే హెవీ ఎమర్జెన్సీ సర్వీసెస్ లేకపోయినా కూడా దాదాపుగా వీళ్ళు హ్యాండిల్ చేయగలరు ఇక్కడ. ఒకసారి వచ్చి ఫెసిలిటీ చూసి తర్వాత 40 ఏళ్ళు దాటిన వాళ్ళు, 40 ఏళ్ళు దాటిన పేషెంట్స్ ఎవరన్నా మన ఎవరైనా కూడా 40 ఇయర్స్ దాటిన తర్వాత లేదంటే 50 ఇయర్స్ దాటిన తర్వాత రెగ్యులర్ బ్లడ్ చెకప్ ఒకటి చేయించుకుంటూ ఉండాలి. సో ప్రివెంటివ్ టెస్టింగ్ చేయించుకున్న దానివల్ల ఏమవుతుందంటే పెద్ద పెద్ద జబ్బులు, రాబోయే జబ్బుల్ని మనం ఆపవచ్చు. అలాగే మనం కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నడిపినప్పుడు కూడా ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం ద్వారా దాదాపుగా 29,000 మంది పేషెంట్లు మనం ప్రివెంటివ్ టెస్టింగ్ చేయడం జరిగింది. పేషెంట్స్ అయితే అవ్వచ్చు, లేకపోతే రోజుకి ఇంతమందిని అని చెప్పి లెక్కన మనం 29,000 మంది పైగా చేయడం జరిగింది. దాని పర్పస్.